జగన్ టీవీకు స్వాగతం కూటమి నేతలైతే ఆడబిడ్డలపై అఘాయిత్యాలు చేయొచ్చా తునిలో నాయకుడు నారాయణరావు తుని రూరల్ గురుకుల పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న బాలికను తోటలోకి తీసుకెళ్లి అత్యాచారయత్నం చేశాడు ఈ దారుణాన్ని అడ్డుకున్న స్థానికుడిపై నేను టీడీపీ కౌన్సిలర్ను అంటూ బెదిరించడం చూశాం మీరు కూటమి నేతలైతే మాత్రం తప్పు ఒప్పు అయిపోతుందా వైఎస్సార్సీపీ అధికార ప్రతినిధి శ్యామల మీ అందరూ చూసిన తర్వాత మా జగన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి అల్ నోటిఫికేషన్ తప్పు ఒప్పు అయిపోతుందా కూటమి నేతలైతే ఆడపిల్లలపై మీ ఇష్టం వచ్చని ప్రవర్తిస్తారా మహిళలతో రాష్ట్రంలో కళ్ళ బొల్లి హామీలు ఇచ్చి మహిళలకి మేము రక్షణ కల్పిస్తాము అంటూ నోటికొచ్చిన అబద్ధపు మాటలన్నీ మాట్లాడే అధికారంలోకి వచ్చిన ఈ రోజు కూటమి నేతలు ఎందుకు రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా నోరు మెదపరసలు ప్రతి రోజు ప్రతి రోజు ఏదో ఒక మూల ఏదో ఒక మహిళపై ఏదో ఒక అత్యాచారం జరుగుతూనే ఉంది ఈ రోజు తుని సంఘటన కూటమి ప్రభుత్వానికి ఒక మాయని మచ్చ అన్న విషయం గుర్తు పెట్టుకోవాలి మీరు అందరూ కూడా అరే ఒక మైనర్ బాలిక ఎనిదో తరగతి చదువుతున్న అమ్మాయి ఆ అమ్మాయికి మీరు కలుగొలు మాటలు చెప్పి ఏం చేద్దామని అసలు ఏమనుకుంటున్నారు మీరు ఇలాంటి నేరస్తులందరికీ చేతులు ఇచ్చి గొడుగు పట్టి రహదారులు వేస్తున్నారు ఈ రోజున కూటమి అధికారులు అందరూ కూడా ఇదే మా వైసీపీ ప్రభుత్వంలో అయితే నేరస్తులందరూ జైల్లో ఉండేవారు కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వంలో మంచివాళ్ళు జైలుకి వెళ్తున్నారు ఇలాంటి నేరస్తులందరూ బయట యదేచ్ఛుగా తిరుగుతున్నారు అందుకే ఈ రోజున స్వర్ణాంధ్రప్రదేశ్ కాస్త అత్యాచార ఆంధ్రప్రదేశ్ అయింది మీరే చెప్తారు స్వర్ణాంధ్ర అని ఇదేనా స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే ఆ బాలిక ఏడుపు కూటమి అధికారులకు కనబడదాం ఈ మహిళల బాధ కూటమి చెవులకు వినపడదా అసలు మీరు ఏమనుకుంటున్నారు ప్రతిసారి మీరు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు మహిళలకి చేసింది గుండు సున్నా మీరు మహిళలకు చేసింది గుండు సున్నా ఈ రోజున మీ అధికారంలో మీ కూటమి అధికారంలో టీడీపీ జనసేన బీజేపీ మీ కూటమి అధికారంలో మహిళల భద్రత కూడా మీ చేతుల్లో బందీ అయిపోయింది ఈ రోజు మహిళ భద్రత కూడా మీ చేతుల్లో బందీ అయిపోయింది ఇంకెంత మంది మహిళల ఆర్తనాదాలు వింటే కూటమి అధికారుల చలనం వస్తుంది ఇంకెంత మంది బాలికల ప్రాణాలు కోల్పోతే మీ అధికారులు ముందుకొచ్చి మాట్లాడతారు ఇంకెంత మంది బాలికలపై అత్యాచారాలు జరిగితే మీ కూటమి నేతలు ముందుకొచ్చి ప్రశ్నిస్తారు ప్రశ్నిస్తాం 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 అన్న పెద్ద మనిషి ఏమో సినిమా షూటింగ్లు చేసుకుంటూ ప్రమోషన్లు చేసుకుంటూ బిజీగా ఉన్నారు మొన్నటికి మొన్న ఉప్పాళ్ళలో వంద రోజులు టైం ఇవ్వండి అని అడిగినట్టు బాలికల అత్యాచారాలపై కూడా ఇంత టైం ఇవ్వండి అని అడుగుతారా ఇంకెంత టైం కావాలి మీకు సంవత్సరం ద్వారా దగ్గర దగ్గర పద్దెనిమిది నెలలు అయిపోయింది ఇంకెంత టైం కావాలి మీకు మీరు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జరుగుతున్నదే ఇది మహిళల రక్షణ కోసం మీరు ఏం చేశారు నేరస్తుల్ని మీరు ఎలా శిక్షించారు రోజున పోలీసులు పోలీసులకి కనీసం నేరస్తుల్ని అరెస్ట్ చేసే స్వతంత్రం కూడా లేదు ఎందుకంటే వాళ్ళందరూ లో ఉన్నారు కాబట్టి వాళ్ళు అరెస్ట్ చేయలేరు పాపం వాళ్ళు కూడా వీళ్ళ కోము కాయాల్సిన పరిస్థితి ఏర్పడింది రోజు రాష్ట్రంలో ఇంక ఇలాగే ఉంటుందా ఇది ఎవరు దీని గురించి ఎవరైతే మాట్లాడరా చూస్తేనేమో రాష్ట్రానికి ఒక మహిళ హోం మంత్రి పదవిలో ఉన్నారు ఒక మహిళ హోంమంత్రి పదవిలో ఉన్నా కూడా మహిళలపై ఇన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి ఏమన్నా అడిగితే మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది మేము మేము కలిసి పనిచేసుకుంటున్నాం మేము పదిహేను ఏళ్ళు ఇలాగే కలిసి ఉంటాం అంటారు ఇలాగా ఇలాగా మీరు ఒక రాష్ట్రాన్ని ఉంచేది ఇంతమంది కలిసి ఉంది ఒక్క వ్యక్తి ఒక్క వ్యక్తి ఎటువంటి పొత్తు లేకుండా గెలిచి రాష్ట్రాన్ని ఐదేళ్లు ఎంత సుపరిపాలన చేశారో మహిళల కోసం ఎలాంటి యాప్లు తీసుకొచ్చారో వాళ్ళ రక్షణ కోసం ఎంత ఆలోచించారో వాళ్ళు స్వయం ఉపాధి కోసం ఎంత కష్టపడ్డారో ఎంత తపన పడ్డారో రాష్ట్ర ప్రజలు అందరికీ తెలుసు ఒక అన్నలాగా ప్రతి మహిళను రక్షించుకున్న ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గత ఐదేళ్ళు కూడా కానీ ఈ రోజున యాపిల్ ప్రవేశపెడతారు మీరు ఎగ్జామ్ లో టాపర్ పేపర్ చూసి కాపీ కొట్టి యాపిల్ ప్రవేశపెడతారు సేమ్ దీసా యాప్ని కాపీ కొట్టి శక్తి యాప్ అని పెట్టారు కానీ ఏం చేస్తుందా శక్తి యాప్ ఆ శక్తి యాప్ ఈ రోజున ఒక్కళ్ళు లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారా అని ప్రశ్నిస్తున్నాం శక్తి యాప్ ద్వారా ఒక్కళ్ళు ఒక్కళ్ళు ఉన్నారా ఎందుకండి మీరు యాపిల్ ప్రవేశపెట్టి ఎందుకు చెప్పండి ప్రతి రోజు వయస్సుతో సంబంధం లేకుండా మహిళలు ఇబ్బంది పడుతున్నప్పుడు మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నప్పుడు ఇంతమంది మహిళలు కన్నీరు కారుస్తున్నప్పుడు మీరు ఎన్ని యాప్లు ప్రవేశపెట్టి ఎందుకు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజల సమస్యలపై దృష్టి పెట్టి ముఖ్యంగా మహిళల కోసం ఆలోచించి మీరు మా రక్షణ కోసం ఏమి చట్టాలు తీసుకొస్తారు ఏ యాప్లు తీసుకొస్తారు ఎలా వ్యవస్థను శిక్షిస్తారు దయచేసి బయటకు వచ్చి చెప్పండి మీరు మా జగన్మోహన్ రెడ్డి గారు వేసుకున్న షూస్ మీద పెట్టిన శ్రద్ధ రాష్ట్ర పరిపాలనపై పెడితే బాగుంటుంది ఖచ్చితంగా మహిళా రక్షణ గాని వ్యవసాయ రంగం కానీ విద్యారంగం కానీ ఆర్థిక రంగం ఏదైనా సరే ఈ రోజున మళ్ళీ బాగుండాలి అంటే అందరూ జగన్మోహన్ రెడ్డి గారు వైపు చూసే పరిస్థితుంది రాష్ట్రంలో మళ్ళీ ఖచ్చితంగా ఆయన అధికారంలోకి వస్తారు ప్రజలే తీసుకొస్తారు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం బాగుంటుంది మేకాంధ్ర గ్రేట్ అగెయిన్ విజయన్ అన్న జోహార్ వైఎస్ఆర్ జై